హాయ్ హలో నమస్తే welcome back to Household Products మీకోసం కిచెన్లో యూస్ఫుల్ ఐటమ్ ఒకటి తీసుకొచ్చేసానండి ప్లాస్టిక్ ఇంకా వుడెన్ చాపింగ్ బోర్డ్స్తో యూస్ చేసి విసిగిపోయారా అయితే ఈ వీడియో మీకోసమే అవన్నీ యూస్ చేయడం ఎంత అన్హెల్దీయో అంత అన్హైజెనిక్ అందరికీ తెలిసిందే సో మీకోసం నేను హెల్దీ కిచెన్ వాళ్ళవి త్రీ డిఫరెంట్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసానండి అవన్నీ ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ స్టెయిన్లెస్ స్టీల్లో వచ్చేసాయి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈ కటింగ్ బోర్డ్ చూడండి దీనికి అటాచ్డ్ నైఫ్ వస్తుందండి టూ మీటర్స్ థిక్నెస్ తో నైన్ హండ్రెడ్ గ్రామ్స్ లో వచ్చేసిందండి ఇందులో మనం ఏవైనా కట్ చేసుకోవచ్చు ఇది వచ్చేసరికి చాపింగ్ బోర్డ్ అండి దీంట్లో మనకి టూ డిఫరెంట్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఎల్ సైజ్ వచ్చేసరికి మనకి వన్ కేజీ వెయిట్లో వచ్చేసిందండి forty one into thirty one సెంటీమీటర్స్లో ఉంది మంచిగా వచ్చేసిందండి మీరు గ్రిప్పింగ్ కూడా చూసుకుంటే ఏ టేబుల్ మీద సరే మీరు పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి మనకి వన్ పాయింట్ ఫోర్ కేజీస్లో వచ్చేసింది ఫిఫ్టీ ఇంటూ ఫార్టీ సెంటీమీటర్స్లో ఎల్ సైజ్ చాపింగ్ బోర్డ్ అన్న పర్చేస్ చేసుకోండి ఎక్సెల్ దన్న పర్చేస్ చేసుకోండి ఆల్రెడీ అన్ని ప్రోడక్ట్స్ వీళ్ళు రీజనబుల్ ప్రైజెస్గా ఇస్తున్నారు ఇంకా మీరు నేను చూపించిన three products at a time తీసుకుంటే మరింత డిస్కౌంటెడ్ ప్రైజెస్లో మీకు అవైలబుల్గా ఉంటుందండి వీళ్ళు యూస్ చేసే స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఏంటి అంటే ఫస్ట్ క్వాలిటీలో త్రీ not four grade ఉంటుందండి so complete rust free hygienic cleaning కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇక్కడ చూపిస్తున్న చాపింగ్ బోర్డ్స్లో మీరు ఏది పర్చేస్ చేసుకున్నా సరే మనకి స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన చపాతీ రోలర్ మనకి పూర్తిగా ఫ్రీకి ఇచ్చేస్తున్నారండి వీళ్ళు ఈ ప్రోడక్ట్స్ యొక్క మరిన్ని డీటెయిల్స్ కోసం వీళ్ళ వాట్సాప్ నెంబర్ అటాచ్ చేస్తాను కాంటాక్ట్ అయిపోండి లేదు ప్రోడక్ట్ లింక్ మాత్రమే కావాలి అనుకుంటే డిఎం వాళ్ళ లింక్ అని కమెంట్ చేయండి ప్రోడక్ట్స్ లింక్ ఇచ్చేస్తే Don't miss this crazy deal and this product.